ఈరోజు విజయవాడ నగరానికి చెందినటువంటి కార్పొరేటర్లతోటి, నాయకులతోటి జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలను ఉద్దేశిస్తూ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఒక రకంగా కార్యకర్తలు కోరుకునే వ్యాఖ్యలే. గతంలో నిజంగా చెప్పాలనుకుంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కార్యకర్తలు చాలామంది నష్టపోయారు, ఆర్థికంగా కానీ, రెండు పవర్ పవర్ పరంగా కానీ, మూడోది పూర్తి స్థాయిలో ఏ ఒక్కరు కూడా గవర్నమెంట్లో భాగస్వామ్యం కా కాలేకపోయారు. వీటన్నిటిని పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకున్నారట్టుంది. ఆయన ఈరోజు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో కొన్ని కీలకంగా కార్యకర్తలకు ఈసారి నేను ఎలా ఉంటానో చూపిస్తాను, టూ పాయింట్ ఓలో కార్యకర్తల కోసం బలంగా నిలబడతాము, ఏ ఒక్కరు కూడా మన వెంట్రుక కూడా పీకలేరు ఐదని చెప్పి కార్యకర్తలకు మన గత ప్రభుత్వంలో ప్రజల కోసం టైం లేక పూర్తి స్థాయిలో ప్రజలకే మంచి చేయాలి, ముందు ప్రజలే గుర్తొచ్చేటట్టు ఆ పరిస్థితి అలా అయిపోయింది. ఈసారి కార్యకర్తలకు కూడా మంచి అవకాశాలు కల్పిస్తాము ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కీలకంగా మాట్లాడారు. ఒక రకంగా కార్యకర్తలు అయితే బలంగా కోరుకుంటున్నారు. ఓడిపోయిన తర్వాత చాలామంది కార్యకర్తలు నిజంగా మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు వాళ్ళు చెప్పుకునేది, అన్నా ఇది నష్టపోయామన్నా, ఇట్లా జరిగిందన్నా, అన్న మన ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఇబ్బంది పెట్టారన్నా, అన్నా లేకపోతే మన ప్రభుత్వంలో ఏమీ ఏమీ లేదన్నా పూర్తి స్థాయిలో, లేకపోతే రకరకాలుగా ఇబ్బందులు మన ప్రభుత్వంలో పడ్డామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. రెండోది ఆయన మరీ మరీ ముఖ్యంగా గమనించింది ఏంటంటే, ఓడిపోయాక మన పార్టీ కార్యకర్తలపైన కేసులు కానీ, విపరీతంగా దాడులు కానీ, పూర్తి స్థాయిలో మనల్ని తొక్కేసే తొక్కేసేందుకు చేస్తున్న ప్రయత్నాలు కానీ, ఈ అన్నిటిని తిప్పికొడుతున్న మనలాంటి ధైర్య సాహసాలని పూర్తి స్థాయిలో ఆయన గమనించాడు. కార్యకర్తల కోసం బలంగా నించోవడానికైతే ఆయన అయితే సిద్ధంగా ఉన్నాడు. గతంలో అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర దాకా అన్ని ఇష్యూలు వెళ్ళ వెళ్తుంటే అప్పుడే న్యాయం చేసేవాళ్ళు పూర్తి స్థాయిలో. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఎవరు వెళ్ళలేకపోవటం, అక్కడికి వెళ్ళి ఇష్యూ ఏదైనా చెప్పుకోలేకపోవటం, స్థానికంగా ఉండే దగ్గరికి వెళ్ళటానికి అవకాశం లేకపోవటం, ఇట్లా రకరకాల ఈక్వేషన్లు అనేవి గతంలో నచ్చినాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రేపు టూ పాయింట్ ఓలో బలంగా నించుంటాం, బలంగా పోరాడదాం, మనం ముప్పై ఏళ్ళు మన రాజకీయ పార్టీ బలంగా నిలబడుతుంది, గట్టిగా మీరు ఏదైనా ఇబ్బందులు ఎవరైనా పడితే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన్ని గుర్తు తెచ్చుకోమన్నాడు. పూర్తిగా నా కెరీరే చూడండి, పదహారు నెలలు జైల్లో పెట్టారు తెలుగుదేశం కాంగ్రెస్ కలిసి, వాళ్ళు పిటిషన్లు వేసి బయటకు వచ్చాము, ముఖ్యమంత్రి కాలేదు. అంతే ఏముంది, మనం బలంగా కష్టాలు ఉన్నప్పుడే మనం బలంగా నిలబడగలుగుతాం. రాజకీయంగా ఎదుగుతున్నప్పుడే పోరాటాలు ఎక్కువ అవతల వాళ్ళు మన మీద బండలేస్తూ ఉంటారు. పూర్తిగా మనం కష్టపడాలి, కష్టపడి నించుందాం, నించొని అందరం సాధించుకుందాం అనేటట్టుగా ఈరోజు మాట్లాడారు. ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ గడపకు కూడా తొక్కలేని పరిస్థితిలో ఉన్నారు. మనం మంచి చేసాం, ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటి దగ్గర మన మంచి ఉంది.
మనం కాలర్ ఎగరేసుకొని మనం ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళగలం. ఈరోజు వాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు. ఇది అందరూ గమనించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రభుత్వాన్ని పూర్తిగా టార్గెట్ చేసుకుంటూ వెళ్ళారు. ఇక ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్పొరేట్లని ఏదైతే ఈ అరాచకాలు లేకపోతే వీటి మీద కూడా స్పందించడం జరిగింది. పూర్తిగా ఒకటైతే వాస్తవం, బలంగా నించుందాము, అంతిమంగా అందరం సాధించుకుందాము, ఈసారి నేను మీ అందరికి అండగా ఉంటాను అనేది అయితే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ప్రతి ఒక్క కార్యకర్తకైతే చెప్పాలనుకున్నారు. ఈ మధ్య మా జిల్లా మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా మా జిల్లా మీటింగ్లో కూడా కొంతమంది కార్యకర్తలు కింద కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇంతసేపు మాట్లాడారు కదా ఆయన, ఒక్క మాట కార్యకర్తలకు నేనున్నాను, నేను వచ్చి మంచి చేస్తానని ఒక్క మాట అనలేదేనా? రాజశేఖర రెడ్డి గారు అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు రెండోసారి ఎన్నికలు జరగబోతున్న టైంలో ఒక మాట అన్నారు, ఏదైనా కార్యకర్తలకి ఇప్పుడు ఏదైనా ఇబ్బంది జరుగుతుంటే అందరం బలంగా కష్టపడండి, మనం ఈసారి మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకా మంచిగా బాగా చేద్దామని చెప్పేవారు. నేనేంటి ఒక మాట అనలేదు ఇది అని చెప్పి అన్నారు నాతోటి కూడా కింద కొంతమంది కూర్చొని మాట్లాడుతున్నప్పుడు. ఈ ఆ కామెంట్ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మాట్లాడినాక అటువంటి నిర నిరుత్సాహంగా ఉన్న వ్యక్తులందరినీ అయితే యాక్టివేట్ చేయడానికి అయితే బాగా పనికొచ్చింది. ఆయన మాట ఇస్తే ఖచ్చితంగా చేయగలుగుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలు నేను ఉన్నాను అని బలంగా చెప్పాడు కాబట్టి అది ఖచ్చితంగా జరుగుద్ది, చేయగలుగుతాడు కూడా.